హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో gold earrings చూద్దాం. లేటెస్ట్ మోడల్ అనమాట. ఇవన్నీ చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందు వీడియోలోకి వెళ్దాం, చూడండి ఫ్రెండ్స్. ఈ earring వెయిట్ వచ్చి 4 గ్రాముల 600 వస్తుంది. అలాగే కాస్ట్ వచ్చి 34,700 అవుతుంది. 916 హాల్ మార్క్. ఇందాక చూసిన మోడల్ వేరు, ఇప్పుడు చూసిన మోడల్ వేరు. ఈ స్టెప్ స్టెప్ వస్తాయన్నమాట, బుట్టల టైప్లో కిందనే చాలా బాగుంటుంది. వీటి వెయిట్ వచ్చి 3 గ్రాముల 800 వస్తుంది, 916 హాల్ మార్క్. అలాగే వీటి కాస్ట్ వచ్చి 29,000 అవుతుంది. ఈ మోడల్ చూసారా, దీనికి ప్లాటినం కలర్ వచ్చింది అక్కడక్కడనే. కింద బుట్టకు కూడా ప్లాటినం కలర్ వచ్చింది, కింద చైన్ వచ్చింది. దీని వెయిట్ వచ్చి 4 గ్రాముల 200 అవుతుంది. అలాగే కాస్ట్ వచ్చి 32,000 అవుతుంది. 916 హాల్ మార్క్. కింద చైన్ రెండు చైన్లు వచ్చినాయి, బుట్టలాగా వచ్చింది. దానికి ప్లాటినం కలర్ వచ్చింది, స్ప్రింగ్ టైప్ లాగా వచ్చింది మొత్తం అంతా. దుద్దు కూడా ప్లాటినం కలర్ అక్కడక్కడ వచ్చినాయి. దుద్దుకు వచ్చి ఫ్లవర్ టైప్ లాగా వచ్చింది, చెక్కుడు అనమాట అదంతా. కింద బాల్స్ వచ్చినాయి, చైన్స్ వచ్చినాయి, బుట్ట టైప్లో వచ్చింది. దీనికి వెయిట్ వచ్చి 4 గ్రాముల 300 అవుతుంది. చెవిలీల కాస్ట్ వచ్చి 33,000 అవుతుంది. చూసారా, దుద్దు అది ఫ్లవర్ టైప్ లాగా వచ్చింది, కింద బాల్ వచ్చింది, బాల్కి కూడా చెక్కుడు వచ్చింది. బుట్టకు కూడా చిన్న బుట్ట అనమాట అది, దానికి కూడా చెక్కుడు వచ్చింది. 3 చైన్స్ వచ్చినాయి. మనకి ఇది స్ప్రింగ్ టైప్ లాగా అటు ఇటు ఎలా కాలితే అలా వంగుతుంది అనమాట, పడుకున్న ఇబ్బంది ఉండదు. ఇక మోడల్ అనమాట. దుద్దు చూసారా, స్ప్రింగ్ బాగుంది, చాలా అందంగా ఉంది. కింద బుట్ట అదే గొడుగు టైప్ లాగా వచ్చి చైన్స్ వచ్చినాయి, 2 చైన్స్ వచ్చినాయి. గొడుగు టైప్లో ఉన్న దానికేమో అక్కడక్కడ లైట్ లైట్గా డిజైన్ ఇచ్చారు చూసారా, స్ట్రాంగ్గానే ఉంది. వీటి వెయిట్ వచ్చి 3 గ్రాముల 300 వస్తుంది, 916 హాల్ మార్క్. అలాగే ఈ earrings కాస్ట్ వచ్చి 25,500 అవుతుంది. మనకి ఈ చెవిలి వచ్చి మనకి బయటకు కాలుతో దుద్దు టైప్లో కూడా పెట్టుకోవచ్చు. ఏమైనా మనం ఇంకా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, చైన్స్ ఏమైనా వాటికి. ఇందాక చూసిన దుద్దులు సేమ్ సేమ్ మోడల్ అనమాట. కానీ కిందకి చైన్స్ వచ్చినాయి, వీటికి డ్రాప్ టైప్లో వచ్చింది చూసారా, చెక్కుడు గుండు, మధ్యలో బాల్ కూడా వచ్చింది, చిన్న బొట్టలాగా వచ్చింది. వీటి వెయిట్ వచ్చి 4 గ్రాములు. సింపుల్గా వచ్చింది. పైన దుద్దు వచ్చి చిన్న బొట్ట వచ్చింది, చైన్స్ పొడుగు వచ్చినాయి, 2 చైన్స్ అనమాట. వీటి వెయిట్ వచ్చి 3 గ్రాముల 400 వస్తుంది, 916 హాల్ మార్కు. అలాగే వీటి కాస్ట్ వచ్చి 26,200 అవుతుంది.
ఈ మోడల్ చూసారు, ఇంకా సింపుల్గా వచ్చింది. దుద్దు వచ్చి చైన్ వచ్చి కిందన మళ్ళీ ఆర్డిన్ షేప్లో వచ్చింది. మళ్ళీ చైన్స్ వచ్చినాయి అనమాట. చిన్న బొట్టలు ఇచ్చారు వీటికి. వీటి వెయిట్ వచ్చి 2 గ్రాముల 900, 916 హాల్. అలాగే ఈ earrings cost వచ్చి 22,500 అవుతుంది. ఈ మోడల్ చూసారా, సింపుల్గా ఉంది. పైన దుద్దు వచ్చి రెండు స్టెప్లు వచ్చినాయి. కింద చైన్స్ వచ్చినాయి, 2 3 చైన్స్ వచ్చినాయి. వీటి వెయిట్ వచ్చి 2 గ్రాముల 600, 916 హాల్ మార్క్. earrings cost వచ్చి 20,300 అవుతుంది. ఈ హాల్ మార్క్ వేసి ఉంటే ఇలా గొట్టం మీద ఉంటుంది అనమాట, 916 హాల్ మార్క్ అని. ఈ 916 హాల్ మార్క్ అని మీకు చూపించడం కోసం అలా చూపించాను. అలాగే నా ఛానల్కి ఓ లైక్ వేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.